హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి లస్కోర, కొబ్బరి లడ్డు, అలాగే కొబ్బరి ఉండలు అని కూడా అంటారు. ఇవి కేవలం పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. కేవలం మన ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేసుకోవచ్చు. బెల్లం అలాగే కొబ్బరి ఉంటే చాలండి. ఎంతో మృదువుగా ఈ కొబ్బరి ఉండలు అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయని మీకు పక్కా కొలతలతో అయితే చూపించేస్తానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయని. ఏ విధంగా తయారు చేసుకోవాలి వీడియోలో అయితే చూసేయండి. వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా నేను ఒక పెద్ద సైజు కొబ్బరికాయలను అయితే ఒక రెండు కాయలు తీసుకున్నానండి. చూస్తారు కదా. ఇప్పుడు వీటిని పగలగొట్టుకుని కొబ్బరి కోరుకునే దానితో అయితే నేను కోరుకుంటానండి. మేమైతే విలేజ్లో ఎక్కువగా ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చూపిస్తున్నాను అనమాట. చూస్తారు కదా, నా దగ్గర అయితే ఇలా కొబ్బరి కోరుకునేది ఉంది, దీంతో అయితే కోరేసుకుంటాను అనమాట. ఇవి చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకుంటూ పలసిచ్చుకుంటూ చేసుకున్న కూర ఈజీగా రెడీ అయిపోతుందండి. నా దగ్గర ఇది ఉందని నేను దీంతో అయితే కోరుకుంటున్నాను అనమాట. ముక్కలు కొట్టేసుకుని దీంతో అయితే ఇలా కోరేసుకోవాలి. ఇలా కోరుకోవడం వల్ల మనకి తురుము కూడా సన్నగా వస్తుందండి. దీనివల్ల మనకి లడ్డూలు కూడా తినడానికి మృదువుగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా కోరేసుకుని ఇదైతే కొలత వేసుకోవాలండి. ఎందుకంటే మీకు కొలత ప్రకారంగా చూపించాలి కదా. నేనైతే ఒక బౌల్ తీసుకుని ఇది ఒక బౌల్తో అయితే కొలత వేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నాకు రెండు బౌల్స్ అయితే అయిందండి. చూసారు కదా, ఒక గిన్నె అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మిగిలిదైతే ఇంకొక బౌల్ అయితే అయ్యిందన్నమాట. మరీ నొక్కు పెట్టి వేసుకోకండి, పై పైన వేసుకోవాలన్నమాట. ఇలా రెండు అయితే అవ్విందండి. నేను రెండు గిన్నెల కొబ్బరి తురుముకి ఒక గిన్నె బెల్లం అయితే వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయిందన్నమాట నాకైతేని. బెల్లం వెయిట్లో వచ్చేసి ముప్పావు కేజీ వేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు అదే బౌల్తో బెల్లం కూడా వేసుకుని చూపిస్తాను. చూసారు కదా, మనకి కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం వచ్చేసి తెల్లగా ఉంది కదండి, దానివల్ల కొబ్బరి ఉండలు కూడా తెల్లగా వచ్చాయన్నమాట. కొంచెం కలర్గా ఉన్న బెల్లాన్ని తీసుకుంటే మనకి కలర్ఫుల్గా కనపడతాయి అన్నమాట ఎర్రగానే. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం కొలిచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే ఇందులో వేసేసుకుని మనం ముక్కలుగా పెట్టు ముక్కలుగా వేసుకున్నా పర్లేదండి, వాటర్ వేసి తిప్పుకుంటూ ఉంటే ఈజీగా కరిగిపోతాయి అన్నమాట. కోరుకుని వేసుకోవాల్సిన అవసరం లేదు బెల్లాన్ని. చూసారు కదా, బెల్లం వేసేసుకుని ఇందులోకి ఒక పావు కప్ అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగేలాగా ఒక గట్టుతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే బెల్లం మాడిపోతుంది, అలాగే పొంగిపోతుంది కూడాని.
ఇది కరిగేంత వరకు హైలో పెట్టి తిప్పుకోండి. చూస్తారు కదా, బెల్లం ముక్కలే బెల్లం ముక్కలు అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి టైం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుని ఇదంతా ఒక స్ట్రైనర్ పెట్టి ఒక గిన్నెలోకి అయితే వడపోసుకోవాలండి. ఎందుకంటే ఈ బెల్లంలో మనకి చెత్త ఇసుక అన్నీ ఉంటాయి కదండి, అదంతా పోయేలాగా ఇలా స్ట్రైనర్తో వడపోసేసుకోవాలి. ఇలా వడపోయడం వల్ల మనకి అందులోని చెత్త ఇసుక మనకి కొబ్బరి ఉండలోకి రాకుండా ఉంటుందన్నమాట. అందుకని వడ వడపోసుకోవాలన్నమాట. ఇలా అంతా వడపోసేసుకుని మళ్ళీ ఒకసారి ఆ ప్యాన్ అంతా శుభ్రంగా కడిగేసుకుని అప్పుడు పెట్టుకోవాలండి స్టవ్ మీద. లేకపోతే దానికి కూడా ఇసుక అంటుకుని ఉంటుంది. చూసారు కదా ఎంత ఇసుక ఉందోని. అదంతా పోయేలాగా శుభ్రంగా కడుక్కొని అప్పుడు మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా శుభ్రంగా కడిగేసుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఈ స్టైల్లో చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుని మనం వడపోసుకున్న బెల్లం సిరప్ని అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. బెల్లం అయితే పాకం రావాల్సిన అవసరం లేదండి. లైట్గా జిగురుగా అనిపిస్తే ఆ టైంలో మనం కొబ్బరి తురుము వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి ఈజీగా కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు బెల్లం సిరప్ అయితే వేసేసుకుంటున్నాం కదా. ఇదంతా బాగా మరిగించుకోవాలి. మరిగించుకుంటే కొంచెం లైట్గా జిగురుగా అనిపిస్తుంది కదండి, తీగ పాకంలాగా. అప్పుడు మనం కొబ్బరి వేసేసుకుందాం. చాలా బాగుంటాయండి. నా చిన్నప్పుడు అయితే మేము కొబ్బరి ఉండలు కొట్టు దగ్గర కొనుక్కుని తినేవాళ్ళం అన్నమాట. పావలాకి కొనుక్కుని తినేవాళ్ళం అండి మా చిన్నప్పుడైతేనే. చాలా టేస్ట్గా ఉండేవి. ఎక్కువ విలేజ్లో కొబ్బరి ఉండలు కొబ్బరి లస్కూర చేసుకుని తింటూ ఉంటాం అన్నమాట. చూసారు కదా, ఇలా బెల్లాన్ని బాగా మరిగించుకోవాలన్నమాట. అది మరిగేలోపు ఒక నాలుగు యాలకులు తీసుకుని పౌడర్లా చేసుకోవాలి. యాలకుల పౌడర్ వేయడం వల్ల మనకి స్మెల్ బాగుంటుంది, తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలాగా మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి బెల్లం సిరప్ జిగురుగా అనిపిస్తే చెప్పాను కదండి పాకం అనేది రావాల్సిన అవసరం లేదని, అలా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందన్నమాట. ఈ టైంలో మనం కొబ్బరి తురుము అయితే వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా బాగుంటాయండి, అలాగే చాలా ఈజీ కూడా. చూసారు కదా, జిగురుగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం కొబ్బరి తురుము అయితే వేసేసుకుందాం. పచ్చిగానే వేసేసుకోవాలండి కొబ్బరి తురుముని, ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనం కొబ్బరిని కొబ్బరి కూరేదంతా కోరుకున్నాం కాబట్టి మనకి ఉండలు కూడా చాలా మృదువుగా వస్తాయన్నమాట. ఇలా మనం తురుముకున్న కొబ్బరి తురుమునంతా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉంటే కొంచెం మనకి పాకం కూడా కొంచెం లూజ్ అవుతుందండి. ఎందుకంటే కొబ్బరిలో పాలు అనేవి ఉంటాయి కాబట్టి మనకి కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఇక్కడ నుంచి కలుపుకుంటూ ఉండాలి.
సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట దగ్గరుండి, లేకపోతే మాడిపోతుందండి అడుగుని. ఇలా అంతా కలిసేలాగా బాగా తిప్పుతూ ఉండాలి. చూస్తారు కదా, బెల్లం కూడా మనకి పలచగా అయిపోయినట్టు కనిపిస్తుంది. కొబ్బరి పాలు ఉండడం వల్ల మనకి పలచగా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు అదంతా మరిగేలాగా మనం బాగా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని బాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూస్తారు కదా, చాలా వరకు దగ్గర పడిపోతూ ఉంది. బెల్లం అనేది చెప్పాను కదండి, తెల్లగా ఉందన్నమాట బెల్లం, దానివల్ల నాకు తెల్లగా వచ్చేయమాట ఉండలో. ఇప్పుడు వేరే ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక రెండు స్పూన్లంతా పల్లీలు అయితే వేయించుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఎందుకంటే నేను ఈ కొబ్బరి లడ్డూల్లో పల్లీలు వేసుకుంటానండి, పిల్లలు ఇష్టంగా తింటారన్నమాట ఈ పల్లీలు వేయడం వల్ల. ఇవి వేగిపోయాక పక్క తీసేసుకుని ఆ పొట్టంతా ఒలిచేసుకుని రెండు బద్దలుగా చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఈ పల్లీలు వేయడం వల్ల లడ్డూలు కూడా చాలా బాగుంటాయండి, స్వీట్గా చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. చూసారు కదా, కొబ్బరి కూడా దగ్గర పడిపోయింది. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి దగ్గర పడిపోతూ ఉంటుందన్నమాట. మనం హైలో పెట్టి కలిపామంటే మాడిపోతుందండి, కాబట్టి హైలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా ఎంత తెల్లగా కనపడుతుందని. ఇప్పుడు ఇందులోకి మనం పౌడర్ చేసిన యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి పాకం అనేది బాగా వస్తుందండి. వచ్చి మనకి ఉండ కూడా ఈజీగా రెడీ అవుతుంది అన్నమాట. నాకైతే బెల్లం ఇలా కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా సరిపోలేదు అనుకునే వాళ్ళు ఇంకొక పావు కప్పు అయితే వేసుకోండి. చూస్తారు కదా, రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం చేత్తో ఇలా ఉండలా చేసుకుంటే మనకి ఉండలా అవుతే ఈజీగా రెడీ అయిపోయినట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు పల్లీలు కూడా ఎలా ఒలిచేసుకుని ఉంచుకున్నానో ఇలా బద్దలుగా చేసిన పల్లీల్ని ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. అంతా పట్టేలాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా అంతా కలిసేలా కలుపుకోవడం వల్ల మనం ఉండలు చేసేటప్పుడు ఒక్కొక్క ఉండకి మనకి తగులుతూ ఉంటాయి అన్నమాట ఇవి. చూస్తారు కదా, మనకి ఇలా స్కోర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆపేసుకుని లడ్డూల్లా చుట్టేసుకుంటే మనకి ఈజీగా లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ టైంలో మనం లడ్డూల్లాగా అయితే చేసుకుని చూసుకోవాలి. నేనైతే చూపించలేదు, ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ అయితే ఆపేసుకుని ఒక పది నిమిషాలు చల్లారాక గోరువెచ్చగా ఉండగానే మనం లడ్డూల్లా అయితే చేసేసుకోవాలండి. మా చిన్నప్పుడు అయితే ఇలాగ కొబ్బరి చిప్పల్లో వేసుకుని లస్కూరలాగా వేసుకుని తినేవాళ్ళం అన్నమాట. ఒక స్పూన్ పెట్టుకుని తినేవాళ్ళమండి. ఆ విధంగా మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని. ఇప్పుడు లడ్డూలా అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి లడ్డు చూడితే మనకి ఈజీగా లడ్డూలా అవ్వాలండి, అవ్వకపోతే మనకి తయారవ్వలేదని అర్థం అన్నమాట. చూసారు కదా, నేను ఇలా చూడుతుంటే ఈజీగా లడ్డు అనేది రెడీ అయిపోతుంది. కొంచెం వేడిగా ఉండగానే చేసుకోవాలండి, చల్లారిపోతే పొడి పొడిలాడుతూ విడిపోతుంది అన్నమాట. చూసారు కదా లడ్డూలు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయని. ఇప్పుడు లస్కూర ఒక పక్క, లడ్డూలు ఒక పక్క పెట్టుకుని నేను ఇలా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. వీడియో అయితే ఇంతేనండి. ఎంతో రుచికరమైన కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయింది కదా. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.